ఇప్పటి వరకు స్వేచ్ఛ లేదు, శాంతి లేదు, త్వరలో స్వేచ్ఛ శాంతి రాబోతుందని చెప్పేసి మీరందరూ మా చేత పౌరాలు ఎగరేపించారు. డెఫినెట్ గా మీరు ఏదైతే కోరుకొని పౌరాలు ఎగరేపించారో రానున్నటువంటి ఒక నెల రోజుల లోపులోనే ఈ మచిలీపట్నానికి స్వేచ్ఛ శాంతి అన్నీ వస్తాయని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. ఎక్కడైనా మన బాధితుల సంఘాలు ఉంటాయి. ఉదాహరణకి అగ్రిగోల్డ్ బాధితుల సంఘం అని ఒక 2 సంవత్సరాలు ఉద్యమాలు చేశారు. ఎందుకంటే వాళ్ళ ఆస్తులంతా పోగొట్టుకున్నారు. ఇక్కడ కూడా బాధితులు ఉన్నారు, ఈ ఊర్లో అన్ని బాధితులు ఉన్నారు. అలాగే ధనలక్ష్మి బ్యాంక్ అని చెప్పి ఆ డిపాజిట్లన్నీ పోతే అదొక బాధితుల సంఘం ఏర్పడింది. అలాగే చార్మినార్ బ్యాంకు ఆ డబ్బులన్నీ పోతే అదొక బాధితుల సంఘం ఏర్పడింది. ఎక్కడైనా కాలనీలో, శారదా కాలనీలో లేకపోతే ఇంకో కాలనీలో కాలిపోయింది, మాకు న్యాయం చేయట్లేదంటే వాళ్ళందరూ చేరి మేము బాధితుల సంఘం అంటారు. కానీ రాష్ట్రంలో కొత్తగా పేర్నాని బాధితుల సంఘం అనేది ఈ మచిలీపట్నంలోనే ఉందని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాను. మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా నేను ఇంతవరకు ఎక్కడా ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఎమ్మెల్యే బాధితుల సంఘాన్ని కానీ ఏ ఎంపీ బాధితుల సంఘాన్ని కానీ నేను చూడాల. మొట్టమొదటిగా చూసినటువంటి బాధితుల సంఘం ఎక్కడ మచిలీపట్నం అసెంబ్లీ లేదని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తాను. ఎక్కడికన్నా వెళ్ళు, ఎక్కడికన్నా వెళ్ళు అన్న, నా బిల్డింగ్ ఇక్కడ బాగా కొట్టించాడు, నా పాల కేంద్రాన్ని బాగా కొట్టించాడు, ఈ రోడ్డు దొంగించాడు, మా పొలానికి నీళ్లు రానియకుండా అడ్డం చేశాడు. నేను అడుగుతా ఉన్నా ఈ శాసనసభ్యుల్ని, నీకు పదవి ఇచ్చి గెలిపించి పంపించింది మంచిది ఏంటంటే నువ్వు ప్రతి ఊరు ఇల్లు బాగొట్టడం, ప్రతి ఊరు కాలువలు తీసేయటం, ప్రతి ఊరు రోడ్డు దవ్వటం ఏం తేడా నాకు అర్థం కాదని చెప్పాను.